శ్రీ శ్రీ కుంచ మాంబ కాలనీ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం విశ్వకర్మ గ్రూప్ అసోసియేషన్ కమిటీ సభ్యులందరమే ఈరోజు 17 బుధవారము విశ్వకర్మ జయంతి సందర్భంగా కాలనీ నిమిత్తము మేము విశ్వకర్మ పూజ జరిపించుకోవడానికి కమిటీ సభ్యులందరూ కూడా వీక్షించుకున్నాము.
చేస్తున్నారా?
ప్రతి సంవత్సరం ఇయర్లీ ఇయర్లీ 3 ఇయర్ నుంచి చేస్తున్నాము.
సంవత్సరం నుంచి
3 ఇయర్ నుంచి చేస్తున్నాము. చిన్న చిన్న.
బ్రహ్మంగారి గుడి కట్టినాక ఇక్కడ మేము ప్రయత్నిస్తున్నాం కుంచ మాంబ కాలనీలో, గాజువాక కుంచ మాంబ కాలనీ.
మీరు ఎవరిని ఆశ్రయిస్తున్నారు ఈ గుడి కట్టడం కోసం? ఎవరి దగ్గరికి వెళ్ళారు ఇంతవరకు?
వెళ్ళామండి.
వెళ్ళామండి,
ఈ సైడ్ నాయకుల దగ్గరికి,
ఏ నాయకుల దగ్గరికి వెళ్ళారు?
అందరి దగ్గరికి వెళ్ళామండి.
పార్టీ ఎమ్మెల్యే పల్లా శ్రీను గారి దగ్గరికి వెళ్ళాం. ఈ సైట్ గల క్యాండిడేట్లు కూడా కలిసాం. ఆ ఇద్దరు క్యాండిడేట్లను కూడా కలిసాం మేము. ఇద్దరు కూడా స్పందించారు.
స్పందించారా?
వాళ్ళిద్దరిలో ఎవరికి వచ్చినా మనకి ఇస్తారు. మేము కూడా గుడి నిర్మించడానికి ప్రయత్నిస్తున్నాం. మహానుభావుడు ఎప్పుడు కరుణిస్తాడో చూద్దామని మేము ఆశిస్తున్నాం.
మీరు అనుకున్న కోరిక నెరవేరాలి.
అనుకున్న
మా ద్వారా మేము కూడా పల్లాసిని చెప్తాము మా మీడియా తరఫున.
అవును, పల్లా శ్రీను గారు కూడా బాగా స్పందించారు. పార్టీ ఎలక్షన్లో మేము కలిసినప్పుడు ఆయన కూడా స్పందించి నా వంతు నేను సాయం చేస్తాను తమ్ముడు అని చెప్పడం కూడా జరిగింది. ఈ గుడికి నేను ఈ కమిటీకి ప్రెసిడెంట్ అండి. మా అన్నయ్య ఇది చైర్మన్ గారు మాట్లాడతారు.
అప్పలాచార్య అండి. గత దగ్గర దగ్గర ఒక 15 సంవత్సరాలు బట్టి ఈ బ్రహ్మంగారు ఇక్కడ వెలిసారండి. 15 సంవత్సరాల నుంచి కూడా మేము ఏంటంటే ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చేయడం జరుగుతుంది. అలాగే మనకి సనత్ నగర్లో ఉన్న బ్రహ్మంగారి గుడి దగ్గరికి ప్రతి సంవత్సరం కూడా అక్కడికి ఏముందంటే ఇక్కడి నుంచి మామూలుగా అక్కడ కళ్యాణం చేస్తే, అక్కడ కళ్యాణం చేసిన తర్వాత ఇక్కడి నుంచి ఏముందంటే మామూలుగా పానకాల కావడి, బూర్లు బింది అన్నీ పట్టుకొని వెళ్ళడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడాను. అలాగే ఏముందంటే మేము కూడా ఇక్కడ ఏముందంటే చిన్న గుడి నిర్మిద్దాం అని చెప్పేసి ప్రయత్నం చేసి అందరి సహకారంతో ఇక్కడ ఏముందంటే చేయడం జరిగిందండి.
అందరూ కృషి చేస్తున్నాం.
అలాగే ఏముందంటే మన పల్లాసీని గారు కూడా ఎలక్షన్ ముందు వచ్చారు, ఆయన కూడా మాట ఇచ్చారు. తర్వాత అలాగే ఏంటంటే ఇక్కడ పెద్దలు ఈ గౌరవనీయుల మన కుంచా చిన్నారావు గారు, అలాగే ఏముందంటే మన రాజుగారు, ఆయన కూడా ఏముందంటే స్పందించి మీకు ఏముందంటే గుడికి అయితే మట్టుకు మాత్రం మేము ఇస్తామని చెప్పి ప్రయత్నిస్తామని చెప్పారండి.
సైట్ ఇస్తామని చెప్పడం జరిగింది.
అందరూ
అయితే ఏంటంటే అలాగే వాళ్ళకి ఆయురారోగ్యాలతోటి ఈ బ్రహ్మంగారు కరుణించి మాకు సహకరించాలని చెప్పేసి.
మన ఎర్రబ్రహ్మ గారి గుడి కనితి రూట్లో ఉంది కదండి, అక్కడికి ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా మేము ఆడపిల్లకి ఏం పెడుతున్నామో అన్నీ కూడా పట్టుకెళ్ళి అక్కడ చేస్తుంటాం ఎప్పుడును. అంటే ఇక్కడ.